ఏడు కొండలవాడ వెంకటేశ, ఒరయో ఎంత పని చేశావు తిరుమలేశ. చెట్టు మీద కాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టే కలిపావు శ్రీనివాస. ఏడు కొండ.
అందరికీ నమస్కారం. కామేశ్వరి కిచెన్కి స్వాగతం. ఈరోజు మా కిచెన్లో ఏం చేస్తున్నానో, ఏ వంటకం వండి చూపిస్తున్నానో మీకు తెలిసిపోయింది కదా. చక్కగా అనుకోకుండా మా ఫ్రెండ్ ఇచ్చిన రాచు ఉసిరికాయలతోటి పచ్చడి చేసి చూపిస్తాం మీ అందరికి కూడా. ఈ రాచు ఉసిరికాయలతోటి ఊరగాయలు కూడా పెడతారు ఏటికేడాది నిలవ ఉండేలాగా. కానీ ఇది మనం ఒక వారం పది రోజులు మనం తినడానికి వీలుగా ఉండేలాగా నేను చూపిస్తాను ఈ పచ్చడి. ఉసిరి పచ్చడి తింటే నోటి అరుచి పోగొడుతుంది. అలాగే జ్వరం పడి నీరసపడి లేచిన వాళ్ళకు కూడా అన్నయ్యతో పుడుతుంది. అందుకని ఇది ఇందులో ఎన్నో ఔషధ గుణాలున్న ఉసిరికాయ కాబట్టే పెద్దలు దీన్ని కడతలామలకం అన్నారు. అంటే అరిచేతిలో కనుక ఇది ఉసిరికాయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే, మన దగ్గర ఆరోగ్యం అందం అన్నీ ఉంటాయి. ఇంకా ఈ రకమైన ఉసిరికాయలు అయితే రెండు రకాలు ఉంటాయి. ఒకటి చిన్న ఉసిరికాయలు ఉంటాయి, అవి మామూలుగా సరదాగా తిన్నా బాగుంటాయి. ఈ రాచ ఉసిరికాయలు మటుకు పచ్చడి కోసం వేస్తారు కొంతమంది, కాయలతోటే ఊరగాయ పెడతారు. మనం చేసే ఉసిరి పచ్చడిలో ఏమేమి వేస్తానో చూపిస్తాను మీకు, చూడండి. మెంతులు ఒక రెండు స్పూన్లు వేసుకుంటే చాలు మెంతులు. అలాగే ఆవాలు ఒక స్పూన్ చాలండి. పసుపు ఒక అర స్పూన్ చాలు. ఉప్పు తగినంత, రాళ్ళ ఉప్పు కాబట్టి మనం చూసుకుని వేసుకోవాలి. తగ్గితే మళ్ళీ మనం కలుపుకోవచ్చు, కానీ ఒక అరకప్పు పడుతుందండి ఆ ఉసిరికాయలకి. అలాగే మంచి నూనె, పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నిమ్మకాయ కూడా కావాలి మనకి. నిమ్మరసం చివరిన పచ్చడిలో కలిపితే చాలా బాగుంటుంది. కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా మనం ఉసిరి ముక్క ఉసిరికాయ ముక్కలతోటి మనం మగ్గించేసి, ఈ మగ్గించేప్పుడే కొత్తిమీర కూడా వేసేస్తే పచ్చడికి చక్కటి సువాసన ఏర్పడుతుంది. అందరికీ నచ్చింది. మనం స్టవ్ వెలిగించుకుని ఇలాగ దళసరిపాటి ఒక కళాయి పెట్టుకుందాం. అలాగే అందులో నూనె వేస్తున్నాం. ఈ నూనె కూడా మనకి పోపుల్లోకి కాస్త వాడినా పచ్చడి అంతా అయిపోయాక చివరిన కాస్త ఇంగు నూనె కాచిపోస్తే ఏ పచ్చడి అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మెంతులు వేసుకున్నాం. మెంతులు రెండు స్పూన్లు వేసాం. ఆవాలు కూడా ఒక స్పూన్ వేయాలి.
చక్కగా పోపు మా పచ్చిగా లేకుండా బాగా వేగాలి. వేగాక ఇలా ఎండుమిరపకాయలు కూడా వేసుకుని పోపు చక్కగా వేయించుకోవాలి, మాడకుండా చూసుకుంటూ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా ఈ పచ్చివాసన పోయి వేగేసరికి కమ్మటి రుచి వస్తుంది, కారం తగ్గుతుంది. ఆ పోపు పక్కన పెట్టుకుందాం. ఆ చల్లారిలోపుగా ఉసిరికాయ ముక్కలు కూడా మనం నూనెలో మగ్గించేసుకుందాం. మనం ఉసిరికాయలు కడిగి తుడిచి ఆరబెట్టుకుని తరిగి ముక్కలు చేసుకుని ఉంచుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా నూనెలో మగ్గించేద్దాం. అన్నీ ఉసిరి ముక్కలన్నీ కూడా మనం వేసేసుకుంటున్నాం నూనెలో. మధ్యలో కలుపుతూ మొత్తం ముక్కలన్నీ వేసేద్దాం అందులో. ఒకసారి బాగా కలిపేసి ఉంచితే అవే మగ్గిపోతాయి. కొంచెం మగ్గినట్టు ఇప్పుడు పసుపు వేసేద్దాం. పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసేయాలి. ఉప్పు తగిలేసరికి నీరు వచ్చి మంచి మెత్తగా దగ్గరగా మగ్గిపోతుంది. అంతవరకు కొంచెం ఉసిరికాయ ముక్కలు గట్టిగా ఉన్నా కూడా ఉప్పు తగిలేసరికి మెత్తబడిపోతాయి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. కొత్తిమీర కూడా మనకి నూనెలో మగ్గిన మగ్గిందనుకోండి పచ్చడికి సువాసన బాగా పడుతుంది. చివరన కావాలంటే మన అలంకరణ గార్నిష్ కావాలంటే కాస్త వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ కొంత ఇలా మగ్గించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఉప్పు కూడా వేస్తాం. ఇప్పుడు ఉప్పు మేము ఏం చేస్తామంటే ఫస్ట్ వేసేప్పుడు సుమారుగా వేసేస్తాం. తర్వాత ఒకసారి రుచి చూసాక తగ్గితే కలుపుతాం. అది ఏదైనా రాళ్ళ ఉప్పు కాబట్టి అది జాగ్రత్తగా వేసుకోవాలి. ఏ కాస్త ఎక్కువైనా కూడా తక్కువ ఇది కష్టమైపోతుంది. మెత్తగా మగ్గిపోయిందండి అప్పుడే అయిపోయింది. ఇది స్టవ్ కట్టేసాక మనం ఇది చల్లారాక అప్పుడు ఆ పోపు ఇది కలిపి మనం మిక్సీలో పచ్చడిగా చేసేసుకుందాం.
ఈ పోపును మనం మిక్సీలో వేసి మనం గ్రైండ్ చేసేద్దాం.
చూసారు కదా, పోపు చల్లారింది.
మిక్సీ జార్లో వేసుకుందాం.
మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. వేసుకుని ఇది గ్రైండ్ చేశాక అందులోనే ఉసిరికాయ ముక్కలు కూడా వేసి మనం గ్రైండ్ చేసేస్తాం. మొత్తం మళ్ళీ బరకగా కాస్త రుబ్బుకుంటే బాగుంటుంది, మరీ మెత్త కాకుండా.
చూశారు కదా, ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చివరిగా మనం ఒక చిన్న పని చేయాలి. అదేమిటంటే మనం కొంచెం నిమ్మరసం కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంగు వేస్తే కానీ పచ్చడి సంపూర్ణం కాదు. చూశారు కదా, ఈ ఇంగు వాసన, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆవాలు, మెంతుల వాసన అన్నీ కలిపి పచ్చడి అమోఘమైన రుచితోటి మంచి సువాసనతో ఉంటుంది, ఘుమఘుమలాడుతూ ఉంటుంది. మనం ఒక నిమ్మకాయ రసం వేస్తే బాగుంటుందని చెప్పాను కదా, ఇదిగోండి నేను చక్కగా నిమ్మకాయ నిమ్మకాయ కోసి పట్టుకొచ్చాను. అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఉసిరికాయ పులుపు ఉంటుంది కానీ ఈ నిమ్మరసం కూడా కలిపేసరికి చాలా మంచి రుచి వచ్చేస్తుంది. నిమ్మకాయ ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ రెండింట్లో కూడా మనకి విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది మనకి. ఈ ఉసిరి పచ్చడి మనకి పాతగా అయినా కూడా ఇది నల్ల పచ్చడి అంటారు దాన్ని, పాతగా అయిపోయాక. కొత్తగా ఉన్నప్పుడు తింటే జలుబు చేస్తుంటారు కానీ ఏమి జలుబు చేయదు. అసలు అన్నింటికన్నా ఆదివారం నాడు ఉసిరి పచ్చడి తినకూడదు అంటారు. అది ఎందుకు చెప్తారంటే ఆదివారం నాడు సూర్యుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజున ఆర్కపత్రం అంటే ఉసిరి కొమ్మలు ఏది కూడా ముట్టకూడదు, సూర్యుడికి కోపం వస్తుందని అంటారు. అందువల్ల ఆదివారం నాడు ఉసిరి పచ్చడి తినకూడదు అంటారు. కానీ కార్తీక మాసంలో మటుకు తప్పకుండా ఉసిరి పచ్చడి తినాలని చెప్తారు. అది కూడా ఆదివారం నాడు. ఆ ఒక్క కార్తీక మాసంలో తప్ప విడి రోజుల్లో మనం ఉసిరి పచ్చడి తినకూడదు ఆదివారం నాడు అని చెప్తారు. సో మనందరం కూడా పెద్దవాళ్ళు చెప్పిందే పాటిస్తాం కదా. కార్తీక మాసం వస్తే మటుకు మనం చక్కగా ఆదివారం ఎప్పుడు వస్తుందో చూస్తాం, మర్చిపోకుండా తప్పకుండా చేసి తినాలి అని చెప్పి తింటామట. అంటే ఆ వేళ మటుకు పోయొచ్చు మనం. సూర్యుడికి అంటే మనం వనభోజనాలు వాటిలో పూజలు చేసి ఆ ఉసిరి కొమ్మ కూడా పూజ చేస్తాం, అది ఉసిరి చెట్టు కళ్యాణం చేస్తాం కాశీ కార్తీక మాసంలో. అందువల్ల దోషం లేదని చెప్తారు. చూసారు కదా, గుమగుమలాడే ఉసిరి పచ్చడి రెడీ అయిపోయింది. ఉసిరి పచ్చడి ఎలా తయారు చేస్తాను చూసారు కదా. మరి మీకు నచ్చింది కదా, ఇది నచ్చింది అని అనుకుంటే కనుక నాకు ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా పంచండి. మళ్ళీ మరి ఒక సరికొత్త వంటకంతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అప్పటిదాకా సెలవు.